Hi to all అండి. Very very good morning. I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ శివయ్య దీవెనలతో thank you universe, thank you gratitude, thank you divine, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా తీసుకోండి. రీడింగ్ మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. రీడింగ్ వైఫ్ అండ్ హస్బెండ్, లవర్స్కి ఎన్ని సిచ్యువేషన్స్కి వర్తిస్తుంది. మీరు ఎప్పటి నుండి చూడడం స్టార్ట్ చేస్తారో అప్పటి నుండి మీకైతే ఈ రీడింగ్ అనేది వర్తించడం అనేది జరుగుతుందండి. ఇది ఒక general collective reading, timeless reading అండి. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్, మీ పర్సన్ మీకు ఒక ఆఫర్తో మీ ముందుకు వస్తున్నారు. అది ఏ విధమైనదో చూడండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన ఉన్న కాంటాక్ట్ నెంబర్కి అయితే కాల్ చేయొచ్చండి. మీకు టారో కోర్స్ అనేది కూడా నేర్పడం అయితే జరుగుతుంది. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. మీకు రీడింగ్ అయితే పాజిటివ్గా రావాలని నేను యూనివర్స్ని అయితే హార్ట్ఫుల్గా కోరుకుంటున్నానండి. ఈరోజు జూను రెండో తారీఖు సోమవారము, విశ్వనామ సంవత్సరం జ్యేష్ఠ మాసం శుద్ధ ఆదివారం నుండి ఆషాఢ మాసం శుద్ధ పంచమి సోమవారము వరకండి. ఈరోజు సప్తమి అండి. దుర్ముహూర్తం అనేది ఈరోజు ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే పగలు రెండు గంటల నుంచి వెళ్ళి మూడు గంటల నలభై నిమిషాల వరకు అయితే దుర్ముహూర్తం అనేది ఉంటుందండి. నేను కార్డ్స్ అయితే షఫల్ చేస్తున్నాను. షఫల్ చేయడం వల్ల దీంట్లో నుంచి ఏ ఎనర్జీ వస్తుందో నాకు కూడా తెలియదు. మీకు ఎనర్జీస్ ఎలా వస్తే అలాగే ప్రజెంటేషన్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. వీటిని ఇలా స్ప్రెడ్ చేస్తున్నాను. వీటిలో నుంచి టెన్ కార్డ్స్ అయితే తీస్తానండి. ఫస్ట్ వన్, సెకండ్ వన్, ఇవి ఎలా వస్తే అలాగే ఉంచుతున్నానండి. Third one, fourth, fifth, sixth, seven, eight, nine, ten.
ఫస్ట్ ఏమో నైట్ ఆఫ్ కప్స్ ఎనర్జీ అనేది వచ్చింది. అంటే ఇప్పటిదాకా తను మిమ్మల్ని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళి మీకు నో కాంటాక్ట్, కమ్యూనికేషన్ అనేది లేకుండా మీ లైఫ్లో మీరు, వారి లైఫ్లో వారు ఉండాలి అని మిమ్మల్ని అష్ట కష్టాలు పాలు చేసిన మీ యొక్క వ్యక్తిలో పరివర్తన అనేది వస్తుంది. తనే మీకు ఒక ఆఫర్ అనేది ఇవ్వబోతూ ఉన్నారు. అది కూడా రీయూనియన్ ప్రపోజల్. మీ వ్యక్తి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటూ ఉన్నారు. మీరు వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, ఎక్స్ట్రా మ్యారిటల్ ఎఫైర్స్ అయినా, మీరు లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి రావాలని చూస్తూ ఉన్నారు. అంటే ఇప్పటిదాకా వచ్చిన ఈ స్పేస్ అనేది చాలు, ఇక పైన వద్దు అనేలాగా ఆ పర్సన్ అయితే ఉన్నారు, థింక్ చేస్తూ ఉన్నారు, మీ గురించి ఆలోచిస్తూ ఉన్నారండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మీ పర్సన్ అయితే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో, అంటే మీకు ఇప్పుడు నడుస్తున్న ఈ ఈ పీరియడ్లో వారు గత ఒక వన్ వీక్ నుంచి వేసుకోవచ్చు, వన్ మంత్ నుంచి వేసుకోవచ్చు, కానీ వాళ్ళైతే కొంత డిస్టర్బ్గా అనేది ఉంటున్నారు. అది ఎందువల్ల అంటే అది మీ వల్లనే. అంటే మీ లైఫ్లోకి రావాలని మిమ్మల్ని వారు దూరం చేసుకొని ఉన్నది కూడా ఒక రెండు సంవత్సరాల కంటే ఎక్కువనే అవుతుందండి. ఇంత పీరియడ్లో కూడా మీరు ఎవరైనా వైఫ్ అండ్ హస్బెండ్ అయినా, లవర్స్ అయినా, ఎవరైనా కూడా మీ రిలేషన్లో ఉన్న వాళ్ళు మీరు దూరం అయితే అయ్యి రెండు సంవత్సరాలు అయితే అవుతుంది. తను ఇక నేను ఉండలేను, ఈ ఒంటరితనాన్ని నేను అనుభవించలేను అనే విధంగా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. మీ లైఫ్లోకి వచ్చే ఉద్దేశం వారికి అయితే ఉంది. ఇప్పటిదాకా తన యాటిట్యూడ్ అనేది చూపెట్టి మిమ్మల్ని మిస్ చేసుకున్నాను, కానీ ఇక నేను వెయిట్ చేయలేను, ఎందుకంటే నేను చాలా ఆప్టికల్స్ అనేటివి చూశాను, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను చాలా పెయిన్ అనేది అనుభవించాను, నాకు ఇప్పుడు నువ్వే కావాలి, నేను ఇక నిన్ను వదిలిపెట్టి ఉండలేను, ఇప్పుడు నువ్వు నా కళ్ళకి చాలా రొమాంటిక్గా కనబడుతున్నావు, చామింగ్గా కనబడుతున్నావు, బ్యూటిఫుల్గా కూడా కనబడుతున్నావు, నీలాంటి నిన్ను వదిలిపెట్టి నేను ఎవరో వేరే వాళ్ళ కోసం నిన్ను నేను సాక్రిఫై చేశాను, నీకు ద్రోహం చేశాను, నీకు తీరని అన్యాయం అనేది చేశాను, నేను రియలైజ్ అయ్యాను, నిన్ను హర్ట్ చేసి ఇప్పుడు నేను హార్ట్ఫుల్ సిచ్యువేషన్, పెయిన్ఫుల్ సిచ్యువేషన్ అనేది అనుభవిస్తున్నానని మీ వ్యక్తి అయితే అంటూ ఉన్నారు. ఇక వద్దు అని తను ఇప్పుడు తను ఏం అంటే తను ఏదో ఎక్స్పెక్ట్ చేసి వెళ్ళారు, అక్కడ సిచ్యువేషన్ మొత్తం రివర్స్ అయింది, తల క్రిందులు అయ్యింది. పరిస్థితులు ఎప్పుడు ఎవరైనా కూడా మనం ఇలాగే అని మనం బ్లూ ప్రింట్ తీసుకొని వెళ్తే అది అది అలాగే ఉండొచ్చు, ఉండకపోవచ్చు అండి. ఇప్పుడు మీ వ్యక్తి కూడా తను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్తే more money, more entertainment, more offers అనేటివి ఉంటాయని చూసి వెళ్ళడం అయితే జరిగింది. అంటే మీకంటే థర్డ్ పార్టీ చాలా బెటర్ పర్సన్ అని వెళ్ళడం అయితే జరిగింది. కానీ కొందరు ఏంటంటే ఆర్భాటం, హంగు అనేది చూపిస్తారు, కానీ అక్కడ నిజానికి అది ఏది కూడా ఉండదు. అంటే చూపెట్టి మనం కళ్ళతోటి చూసేది కూడా ప్రతి ఒక్కటి నిజం కాదు. తనకి ఫేక్ ప్రామిసెస్ అనేటివి చేసి ఈ పర్సన్ని వాళ్ళ వైపు అట్రాక్ట్ అనేది చేసి మీ పర్సన్ని వాళ్ళ లైఫ్లోకి లాగారు. లాగి ఈ వ్యక్తి యొక్క జీవితాన్ని తలక్రిందులు చేశారు. అందువల్ల ఇప్పుడు ఈ పర్సను తన జీవితం ఏంటి, తనేంటని తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. అందువల్లనే ఇప్పుడు తను పరిస్థితులన్నీ కూడా మళ్ళీ చేంజ్ చేయాలి, మీ లైఫ్లోకి రావాలి అని ఆ పర్సన్ అయితే అనుకుంటూ ఉన్నారు. రీయూనియన్ అనేది చాలా ఎంత వేగంగా వీలైతే అంత త్వరగా మీ లైఫ్లోకి అయితే వచ్చే ఉద్దేశం ఆ పర్సన్కి అయితే ఉంది. ఇక పైన ఈ టైం వేస్ట్ పనులు వద్దు అనే ఉద్దేశంతో ఉన్నారు. మిమ్మల్ని రీచ్ అవుతేనే ఆ లైఫ్ అనేది విష్ఫుల్మెంట్ అవుతుందని కూడా మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. లైఫ్లో సక్సెస్ అనేది ఉంటుంది, గ్రోత్ అనేది ఉంటుంది. ఇక పైన మీరు కనుక తన లైఫ్లో లేకుంటే తను ఈచ్ అండ్ ఎవ్రీ వన్ అన్నీ కోల్పోయినట్టే అని కూడా ఈ పర్సన్ అయితే థింక్ చేస్తున్నారు. నేను డబ్బు ఆశపడ్డాను, నేను మెయిన్గా థర్డ్ పార్టీ రిలేషన్లోకి వెళ్ళింది మెయిన్గా మనీ చూపిస్తుందండి. అంటే తను ఆఫర్స్ అనేటివి చూపెట్టి మీ పర్సన్ని అట్రాక్ట్ అనేది చేసేసింది అనమాట. దానివల్ల మీ వ్యక్తి మిమ్మల్ని కోల్పోవాల్సి వచ్చింది, మీకు ద్రోహం అనేది వారు చేశారు. కావాలని ఇంటెన్షన్ తోటి చేయడం అయితే జరిగింది. అంటే మిమ్మల్ని వదిలించుకుంటే చాలా డబ్బు అనేది వస్తుందని మీ వ్యక్తి చూశారు. దానివల్లనే తాను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళారు. మీకు పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. మీకు ఎంత పెయిన్ ఇచ్చారో ప్రతి ఒక్కటి కూడా తనకు తిరిగి రావడం అనేది జరిగింది. తనకు మనీ లాస్ అయింది, తను ఎమోషనల్గా లాస్ అయ్యారు. ఆ థర్డ్ పార్టీ అంత మంచి వారైతే కారు. అంటే వాళ్ళకి కూడా మల్టీ రిలేషన్స్, బ్యాడ్ ఎఫైర్స్, ఇతని యొక్క సైకాలజీ లేదా ఈమె యొక్క సైకాలజీ ఎలా ఉంటుందో వాళ్ళ యొక్క మైండ్ సెట్ కూడా, వాళ్ళ యాటిట్యూడ్ కూడా మీ యొక్క పర్సన్ వర్షన్లోనే ఉంటుంది. అంటే మీ పర్సన్ ఎంతసేపు మా ఇంటికి వస్తే ఏం తీసుకొని వస్తారు, మీ ఇంటికి వస్తే ఏం పెడతారు అనే మైండ్ సెట్ ఎలా ఉంటుందో వాళ్ళు కూడా మీ పర్సన్ మైండ్ సెట్ తోటే ఉన్నారు. అంటే ఇక్కడ ఎలా ఉందంటే ఆకులు నాకే వాళ్ళది మూతులు నాకినట్టు అయిపోయింది మీ యొక్క పర్సన్ యొక్క పరిస్థితి. అంటే ఈ పర్సనే అతి నీచంగా ఆలోచిస్తారంటే ఇతనికంటే ఇంకా దౌర్భాగ్యంగా థర్డ్ పార్టీ వారు ఆలోచించడం అనేది జరిగింది. అందువల్ల ఎదురు దెబ్బ తినేసి మీ పర్సన్ ఇప్పుడు మళ్ళీ మీ జీవితంలోకి అడుగు పెట్టాలని అయితే అనుకుంటూ ఉన్నారు. ఇక టైం వేస్ట్, లైఫే స్పాయిల్ అనేది కావడం అనేది అవుతుంది. ఇప్పుడు తను పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు, నెగిటివ్ నెగిటివ్గా ఉన్నారు. అంటే తను చాలా కన్నింగా డబ్బు కోసం ఎంతకైనా దిగజారి ప్రవర్తించే ఈ పర్సను ఇప్పుడు అన్ని ఫెయిల్యూర్స్, కొలాప్స్ అయినట్టు అన్నీ కోల్పోయి తన జీవితం మొత్తం లాస్ అయితే అవు అయ్యింది. ఇప్పుడు తను ఉన్న దగ్గర అన్ జగిలి అనేది చేస్తూ ఉన్నారు. అంటే థర్డ్ పార్టీకి కమిట్మెంట్ ఇచ్చే సిచ్యువేషన్లో ఈ యొక్క వ్యక్తి అయితే లేరు. అంటే తను అడుగుతుంది అంటే ఒక స్టెబిలిటీ కమిట్మెంట్. అంటే తన ఇంటెన్షన్స్ తనకు ఉంటాయి కదా. మీ యొక్క వ్యక్తి తన అంటే నేను ఇలా ఉండాలి అలా ఉండాలి అని తన ఎలాగైతే బ్లూ ప్రింట్ కొట్టుకొని థర్డ్ పార్టీ లైఫ్లోకి వెళ్ళారో, ఇప్పుడు థర్డ్ పార్టీ కూడా అలాగే బ్లూ ప్రింట్ కొట్టుకొని ఉంటుంది కదా. అలాగే ఇప్పుడు తను మీ పర్సన్ అడుగుతుందనమాట, నాకు ఇంకా ఆఫర్స్ ఉన్నాయి, మరి నువ్వు ఉంటావా, లేదంటే నువ్వు నన్ను వదిలిపెట్టి వదిలి వదిలిపోతావా, ఈ సిచ్యువేషన్స్ అన్నీ నువ్వు బ్యాలెన్సింగ్ అనేది చేయగలుగుతావా అని మీ పర్సన్ అడుగుతుందనమాట. అడిగేసరికి ఈ వ్యక్తి డబ్బు కోసం ఏం చేస్తే బాగుంటుంది, ఎవరి లైఫ్లోకి వెళ్తే డబ్బు అనేది ఉంటుంది అని ఆలోచిస్తూ ఉన్నారనమాట. అంటే ఇంకా కూడా పూర్తిగా థర్డ్ పార్టీని let go చేయలే, పెయిన్ అనేది అనుభవిస్తూ ఉన్నారు ఉన్నారు అంటే ఆ యొక్క రొచ్చులోనే మీ పర్సన్ అయితే ఉన్నారు ఇంకా ప్రజెంట్ సిచ్యువేషన్లో కూడా. ఇంకా అక్కడ నుంచి రిలీజ్ కాలేదు. అక్కడ ప్రజెంట్ స్లీప్లెస్ నైట్స్ అనేటివి గడుపుతూ ఉన్నాడు. అంటే నిద్రలేని రాత్రులు, ఒక డిప్రెషన్ స్టేట్ అనేది, హెల్ హెల్త్ ఇష్యూస్ చాలా అయితే వచ్చాయండి. ఈ వ్యక్తి కనుక థర్టీ నుంచి ఫిఫ్టీ ఫైవ్ ప్లస్ మధ్యలో ఉంటే షుగరు, కిడ్నీ సంబంధించిన డిసీజెస్, అది లివర్కి సంబంధించినవి, కొందరికైతే క్యాన్సర్ కూడా చూపిస్తుంది, కొందరికేమో హెచ్ఐవి, ఇలాంటి హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా మీ యొక్క పర్సన్ అయితే చాలా పెయిన్ అయితే అనుభవిస్తూ ఉన్నారు. నిద్రలేని రాత్రులు, కోపం, యాంగ్జైటీ, ఫియరు ఇవన్నీ థర్డ్ పార్టీ మీద చూపెట్టలేక అణుచుకొని దిగమింగుకొని తన లైఫ్లో తానైతే ఉంటూ ఉన్నారు. ప్రతిరోజు గొడవలే జరుగుతున్నాయి. జీవితం మొత్తం తలకిందులు చేసేసింది థర్డ్ పార్టీ. ఇక్కడ థర్డ్ పార్టీ ఫ్యామిలీ చూపిస్తుంది, కొందరికేమో రొమాంటిక్ థర్డ్ పార్టీ పోతున్నారండి. రెండు వర్షన్లు ఎనర్జీస్ అయితే అందుతూ ఉన్నాయి. ఇద్దరు అయితే ఉన్నారు. వాళ్ళు ఏంటంటే తన లైఫ్లో పూర్తిగా మీరు ఉండొద్దు అనే విధంగా ఈ పర్సన్ ఆర్గ్యూ చేస్తూ ఉన్నారనమాట. దానివల్ల ఈ పర్సన్ ఏం సమాధానం చెప్పాలో అర్థం కావడం లేదు. సిచ్యువేషన్స్ ఎలా చేంజ్ చేయాలి, మారుతాయా మారయా, నేనేమో అలసిపోయాను, నేను సో టైర్డ్ అని మీ పర్సన్ అయితే అంటూ ఉన్నారు. అంటే ఈ పర్సన్ ఇక వాళ్ళు వద్దు అనే ఈ పర్సన్ ఫిక్స్ అయ్యారు. అంటే అక్కడ సిచ్యువేషన్లో వాళ్ళని let go చేయాలి, మిమ్మల్ని రీచ్ కావాలి, వీళ్ళతో ఉంటే ఇక ఇంతే జీవితము, నన్ను అన్ని విధాలుగా లాస్ చేసేస్తారు, వాళ్ళ కోసం నన్ను స్వార్థంగా వాడుకుంటున్నారు అనేది తనకు అర్థమైపోయిందనమాట. అంటే వారి యొక్క పనులకి, వాళ్ళ యొక్క ఫైనాన్షియల్ గ్రోత్కి, తన ఎమోషన్స్, తన హెల్త్ ఏమైపోయినా ఈ పర్సన్ గురించి పట్టించుకోవడం లేదు. అది ఈ పర్సన్కి చాలా పెయిన్ అనేది ఇస్తుంది. ఏం చేయాలి గాడ్ అనే సిచ్యువేషన్లో మీ వ్యక్తి ఉన్నారు. ఇక తను నేను ఉండలేని థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అని అంటూ ఉన్నారు. మిమ్మల్ని చాలా ఫాస్ట్గా కూడా రీచ్ కావాలని అయితే అనుకుంటున్నారు. మీ పర్సన్కి మీకు కూడా అయితే ఎంతో అంటే చాలా స్పేస్ అనేది అయితే పట్టదు. చాలా త్వరగా మీకు ఒక వన్ ఇయర్లో అయితే కంపల్సరీ రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇవి ఎవరి ఎనర్జీసో కానీ నాకు ఇక్కడ అది చూపిస్తూ ఉంది అనమాట. మీ వ్యక్తికి మీకు ఏస్ ఆఫ్ హ్యాండ్స్ ఎనర్జీ వచ్చింది. కంపల్సరీ మీరు రీయూనియన్ అనేది జరుగుతారు, త్వరగా జరుగుతారు. అంటే వన్ ఇయర్ కంటే మీకు ఇంకా ఎక్కువ పీరియడ్ అయితే పట్టదు. అంటే తను కూడా థర్డ్ పార్టీ అంటే మీ పర్సన్ మిమ్మల్ని ఎలాగైతే పీల్చి పిప్పి చేయడం అని అంటారు కదా, వడగట్టడం ఎలాగైతే చేశారో, మీ ఎమోషన్స్ తోటి మీ డబ్బుతోటి మిమ్మల్ని అందరి ముందు బదనాలు చేసి మీ పైన నిందలు అనేది పెట్టి ఎలా చేశారో, థర్డ్ పార్టీ కూడా సేమ్ అలాంటి ఎనర్జీలోనే ఉంది. ఏ మాత్రం కూడా వెనకాడడం లేదు. అందువల్ల ఇప్పుడు తన పవర్స్ అన్నీ కోల్పోయినట్లుగా పేషెన్సీ తోటి ఈ సిచ్యువేషన్స్ అనేటి బ్యాలెన్సింగ్ చేయాలి అనే వర్షన్లో మీ పర్సన్ ఉన్నారు. అందుకే తను తను లైఫ్ మళ్ళీ ఎట్ ఏ టైంలో మారాలన్నా ముందుకు వెళ్ళాలన్నా తన లైఫ్లోకి మీరు వెళ్తేనే తన సిచ్యువేషన్స్ అన్నీ చేంజ్ అవుతాయి. అంటే తను మీ మీరు తన లైఫ్లోకి రావద్దని ఈ పర్సన్ అయితే ఎన్నో మైండ్ గేమ్స్ ఆడి ఎంతోమంది థర్డ్ పార్టీస్ని ఇన్వాల్వ్ అయితే చేశారు. చేసి గొడవ అనేది చాలా పెద్దదిగా, అంటే వాటర్ పోసి చల్లార్పుతే కూడా ఆరని మంటలు అనేది పెట్టి వెళ్ళారు. అది పొగ పెట్టి పొమ్మనలేక పొగ పెట్టినట్టు చేయడం అయితే జరిగింది. మిమ్మల్ని చేసిన మాట వాస్తవం, మిమ్మల్ని తన లైఫ్లో నుంచి పంపించాలి అనే మాట వాస్తవం. మీరు తన లైఫ్లోకి రాకుండా ఉండడానికి కూడా తను ఎక్కడెక్కడ ఎన్ని లంచాలు పోయాలో అన్ని లంచాలు పోస్తూ మిమ్మల్ని ఇబ్బందులకు గురి చేయాలని చూశారు. బట్ మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. ఎవరిని కూడా మీరు సొసైటీని కానీ ఈ చుట్టాలని కానీ మీరు ఏ కమ్యూనిటీలో ఉంటున్నారో ఆ కమ్యూనిటీలో కానీ ఎవరిని కూడా పట్టించుకోవడం లేదు. మీరు ఒక జాబ్ హోల్డర్గా తయారయ్యారు. మీరు మీ యొక్క సెల్ఫ్ పైన, మీ యొక్క హెల్త్ పైన, మీరు మీ మళ్ళీ మీరు సెల్ఫ్గా లవ్ చేసుకుంటూ మిమ్మ మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. మీరు ఇప్పుడు అన్ని విధాలుగా మీ పర్సన్కి బెటర్గా కనబడుతున్నారు. అందుకే మీ పర్సన్ జగిల్ చేస్తున్నారు. అంటే తనకి ఇప్పుడు మీరు బెటరా థర్డ్ పార్టీ బెటరా అనేది ఇక్కడ కొలుస్తూ ఉన్నాడండి. అంటే నాలెడ్జ్ అనేది మిమ్మల్ని థర్డ్ పార్టీని, అంటే మీరు knowledgeable person but money person కాదు అనేది తను మనీ కోసమే కన్నింగ్ వేషాలు వెళ్ళేసి వెళ్ళడం అనేది జరిగింది. కానీ ఇప్పుడు థర్డ్ పార్టీ ఎంత మనీ ఇచ్చినా మళ్ళీ తనకి ఇచ్చిన దానికి ఇంట్రెస్ట్ అయినా అడుగుతుంది, లేదంటే కమిట్మెంట్ సాలిడ్ కమిట్మెంట్ అయినా అడుగుతుంది. బట్ మీరు అలా కాదు కదా, ఎందుకంటే మీకు తనతోటి బంధం అనేది ఉంది. మీరు తన దగ్గర నుంచి ప్రేమ మాత్రమే ఎక్స్పెక్ట్ చేశారు, ఏది కూడా ఎక్స్పెక్ట్ చేయలేదు. తాను కావాలనంటే తను లేకుంటే మీకు లైఫ్ లేదని, మీకు మిమ్మల్ని ఎవరు పట్టించుకోరు, మీరు ఒక అధ్వానమైన లైఫ్ అనేది లీడ్ చేస్తారనేది తను మెంటల్గా ఫిక్స్ అయిపోయి మిమ్మల్ని టార్చర్ పెట్టడం అయితే చేశారు. అందుకు తన ఫ్యామిలీ, రొమాంటిక్ థర్డ్ పార్టీస్ ఎందరు యూజ్ అవుతారో వాళ్ళందరినీ ఇతను వాడడం అనేది జరిగింది. అంటే వాడకం అంటే ఎట్లుంటుందో చూపిస్తా అనే రేంజ్లో మీకు వాళ్ళందరినీ యూజ్ చేసుకుంటూ మీ పైన యుద్ధానికి సిద్ధం చేసేసి వాళ్ళందరినీ ఎప్పుడు ఏ బాణం వేయాలో ఎప్పుడు ఏ పర్సన్ని వాడాలో అలా వాడుకుంటూ మీ పైన యుద్ధం చేశారు. అది కూడా ఆ చేసిన యుద్ధం కూడా అటు కాకుండా ఇటు కాకుండా మధ్యలో నానబెట్టారనమాట. అంటే ఇప్పుడు మీ గొడవ మీది మీ పర్సన్ది డిక్లేర్ కాలేదు, ఎండింగ్లోనే ఉంది. అంటే అది ఎండ్ అయినట్టు లేదు, క్లోజ్ అయినట్టు లేదు, స్టార్టింగ్ అయినట్టు లేదు. అంటే ఒక త్రిశంకు స్వర్గం అనేది మీకు చూపిస్తూ ఉన్నారు మీ పర్సన్. అలాగే నాన్చుకుంటూ వెళ్తూ ఉన్నారు. ఇలాంటి సిచ్యువేషన్లో ఇప్పుడు ప్రజెంట్ మీరున్నారు. కానీ తను ఇప్పుడు లైఫ్ లైఫ్ టైం మొత్తం మళ్ళీ మీతోటే ఉండాలనుకుంటున్నారు. అంటే చూసారు కదా ఈ మధ్యలో ఎవరి యొక్క నిజ స్వరూపాలు, ఎవరి యొక్క జెన్యున్ ప్రేమ, ఏది అవసరం ఏది అవసరం వద్దు, మీరు తన నుంచి ఏం కోరుకున్నారు. ఇలా తను అంటే ఒక గొర్రె పోయి బావిలో దునుకుతే ఇంకొక గొర్రె పడడం అనేది సహజం. అంటే వాటి యొక్క మైండ్ సెట్ అలా ఉంటుందన్నమాట. మీ పర్సన్ కూడా తన ఫ్యామిలీకి మీరు తనని క్రిటిసైజ్ చేయడం, ట్రిగ్గర్ చేయడం అంటే చెడుని ప్రేరేపించలేదు. మీరు మీ యొక్క ఫ్యూచర్ గ్రోత్ కోసం మీరు మంచిగా చెప్పారు. అంటే మీరు తనతోటి తగువ పడ్డారండి. వ్యూవర్స్ అయితే పక్కా ఇక్కడ చూపిస్తూ ఉన్న ఎనర్జీస్. అంటే మీరు చెడును ప్రోత్సహించలేదు. మీరు ఏంటంటే రావణాసురుడు చెడు పనులు చేస్తే కూడా మండోదరి యాక్సెప్ట్ చేయలే, చెడు చెడుననే చెప్పింది. మీరు కూడా అదే వర్షన్లో చెప్పారు. బట్ తను సీత వెంట వెళ్ళారు, చనిపోవడం అనేది జరిగింది. మీరు అలాగే కష్టాల పాలు మీరయ్యారు తప్ప మీ పర్సన్కి వద్దని చెప్పి తను ఎంజాయ్ చేస్తున్నారు. చేసిన తర్వాత కర్మకి తనను మీరు వదిలేశారు. మీ లైఫ్లో మీరు ఉంటున్నారు. అంటే చెప్తే వినని వాళ్ళని చెడంగా చూడాలనేది వ్యూవర్స్ యొక్క ఇంటెన్షన్. అలాగే మీ ప మీ లైఫ్లో మీరు ఉంటున్నారు, ముందుకు వెళ్ళిపోతున్నారు, ఎవరిని కూడా పట్టించుకోవడం లే. ఎందుకంటే మీకు జరిగింది పెద్ద ద్రోహం. మీ ద్రోహాన్ని కూడా మీరు ఇప్పుడు ఎలా అంటే ఒకప్పుడు మీరు ఇప్పుడు ఈ వ్యక్తి నిద్రలేని రాత్రులు గడుపుతున్నారు. అంటే మీరు తన నుంచి ఫైట్ చేసినప్పుడు ఎంతో నిద్రలేని రాత్రులు గడిపారు, ఎన్నో రోజులు ఆ నిద్రాహారాలు మానారు. మీ హెల్త్ పైన కూడా మీకు ఫోకస్ లేదు. మీరేం చేస్తున్నారు, మీరేమైపోతారని మిమ్మల్ని చూసిన జనాలు అనుకున్నారు. బట్ మీరు ఇప్పుడు అలా లేరు. మీరు ఒక సెలబ్రిటీ లాగా ఉన్నారు, మీరు ఫైనాన్షియల్గా వెల్గా ఉన్నారు, మీ లైఫ్లో మీరు ముందుకు పోతున్నారు. మీ ఎనర్జీస్ ఎవ్వరికి ఇవ్వడం లేదు. అలాగని ఎవరి ఎనర్జీస్ కూడా మీరు రిసీవ్ చేసుకోవట్లే. అంటే దేనికి కూడా మీరు పడిపోవడం లేదు, న్యూట్రల్గా ఉంటున్నారు. మీ లైఫ్లో మీరు ముందుకు వెళ్ళిపోతున్నారు. ఈ పర్సనే అప్పుడప్పుడు మిమ్మల్ని స్పై అనేది చేస్తూ ఉన్నారు. అంటే తనకి మీ నుంచి ఎవరి నుంచి అలా మీకు సంబంధించిన వాళ్ళని ఎవరినైనా అడిగినా పూర్తి డాటా రావడం లేదు, ఏం జరుగుతుందో తెలవడం లేదు. రీయూనియన్ మాత్రం కావాలని అనుకుంటూ ఉన్నారు. అది కూడా తనకు థర్డ్ పార్టీ పెయిన్ అనేది ఇవ్వడం అనేది జరిగింది. అందువల్లనే ఎదురు దెబ్బలు. మీరున్నలాగా తనకు మీ అంత కేర్ ఎవరు చూపెట్టారు కదా. మీరంటే తనకి సోల్మేటు, మీరు తనని ప్రేమించారు కాబట్టి తన కోసం వంద మెట్లైనా దిగారు. కానీ ఎదుటి వాళ్ళు ఇతను ప్రేమించిన వ్యక్తి, ఈవిడ ప్రేమించిన వ్యక్తి ఆ వ్యక్తిని ప్రేమించలేరు కదా. అందుకోసం వాళ్ళు ఎందుకు దిగజారుతారు, దిగజారరు. మీరు తనను ప్రేమ కోసం బెగ్ చేసుకున్నారు. అంటే నేను నాకు ఇలాంటి ద్రోహం అనేది చేయొద్దని. కానీ ఆ వ్యక్తి వినలేదు. తన ఎనర్జీలో తను ఉండి మీరు లేకుంటే తనకి లైఫే లేదనే విధానానికి వచ్చేసి ఎవరు వాళ్ళు ఎంత చెప్తే అంత మీ పైన ఒక డ్యాన్స్ ఎగరడం అని అంటారు కదా, అలాగా ఎగిరెగిరి పడుతూ మీ పైన యుద్ధం అనేది చేశారు. బట్ ఇప్పుడు ఆ యుద్ధాన్ని కూడా తన అలసిపోయి నిల్చొని ఉండి చూస్తూ ఉన్నారు. అది కూడా మీకు తగ్గినట్టుగా తనేం కనిపించడం లేదండి. వ్యూవర్స్ మీరు చెక్ చేస్తూ ఉండొచ్చు తన ఎనర్జీస్. బట్ ఏంటంటే కొందరు ఏంటంటే పరువు పోతుంది, ప్రతిష్ట పోతుంది, అయినా కూడా వాళ్ళు ఏంటంటే మాకేంటి అనేలాగా ఉండడం అనేది చేస్తారు. మీ వ్యక్తి కూడా అలాగే ఉంటున్నారు. తను ఏమాత్రం తగ్గడం లేదు. వ్యూవర్స్ అయితే మీ లోపల రెండు నేచర్లు ఉంటాయండి. అంటే మీరు ఆ మదర్లీ నేచర్ తోటి ఉంటారు. అంటే మీరు ప్రేమించగలిగేటప్పుడు ప్రేమించగలుగుతారు. స్త్రీ పురుష లక్షణాలు అనేటివి ఉంటాయి. మీరు ఆడవారైనా మగవారైనా. అంటే మీరు ఒక కిడ్ని ప్రేమించేటప్పుడు ఆ మదర్లీ నేచర్ తోటి ఉంటారు. ఒక యుద్ధం చేసేటప్పుడు మీ లోపల ఒక ఆ లక్షణాలు అనేటివి ఉంటాయి. యుద్ధం చేసే యుద్ధ యోధుడి లక్షణాలు అనేటివి ఉంటాయి. మీరు ఎవరైనా కూడా మీ లోపల స్త్రీ పురుష లక్షణాలు, ఒక స్త్రీ శక్తిలాగా మీరు ఉండడం అనేది జరుగుతుంది. ఒక కాళికాదేవి అమ్మవారిలాగా మీరైతే ఉంటారు. అంటే శివుడి కంటే కూడా కాళికా అమ్మవారు చాలా పవర్ఫుల్ అండి. తన ఎనర్జీ ముందు శివుడే తట్టుకోలేకపోవడం అనేది జరుగుతుంది. మీరు కూడా అలాంటి ఎనర్జీస్ ఉన్న పర్సన్ అండి. వ్యూవర్స్ ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఎవరైనా కూడా మీ లోపల రెండు ఎనర్జీలు అనేటివి ఉంటాయి. మీరు కనుక ఆగ్రహిస్తే మీ యొక్క పర్సన్ తట్టుకోవడం తన వల్ల కాదు. మీరు తన కోసం బంధం కావాలనుకుంటున్నారు కాబట్టి తను మిమ్మల్ని ఎక్కడ let go చేస్తారో అని, లేదంటే మీ లైఫ్లో ఉన్న మీకు కొన్నంటూ బంధాలు అంటే ఉంటాయి కదా, ఆ బంధాల కోసం మీరు బ్యాక్ స్టెప్ అనేది వేస్తూ ఉన్నారు తప్ప తనని జయించడం మీకు అది అంటే ఇప్పుడు తనలాగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయినా, తన కోసం మనీ కోసం కన్నింగ్ వేషాలైనా వేయాలనుకుంటే మీకు కూడా సో మెనీ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. బట్ తను తనని ఆల్రెడీ చూశారు కాబట్టి తను వెళ్ళిన రూట్లో వెళ్తే మీరు కూడా తనని ఈజీగా రీచ్ కాగలుగుతారు, ప్రతి ప్రాబ్లాన్ని సార్ట్అవుట్ చేయగలుగుతారు, తనకంటే హైలో ఉండగలుగుతారు. బట్ మీరు చూస్తూ ఉన్నారు, వెయిట్ చేస్తూ ఉన్నారు, ఇంకా తన ఆగడాలను చూద్దామనేసి. అంటే శిశుపాలుడు వంద పాపాలు చేసిన తర్వాతనే తన అంతం కావడం అనేది జరిగింది. అంటే ఇప్పుడు మీరేం చూస్తున్నారంటే మీ లోపల కొంత సొసైటీ కాన్షియస్ అనేది ఉంది. అంటే ఇది తను క్యాచ్ చేసుకుంటున్నారు, ఇది మీరు ఇది కూడా గమనిస్తూ ఉన్నారు వ్యూవర్స్. అంటే నా యొక్క మంచితనాన్ని తను చెడుగా యూటిలైజ్ చేసుకుంటున్నారు అనేది కూడా మీరు గమనిస్తూ ఉన్నారు. కానీ ఆ వ్యక్తి కూడా తను ఇప్పుడు పెయిన్ఫుల్ సిచ్యువేషన్లో ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ మీకు తనకి రీయూనియన్ అయితే జరుగుతుందండి. ఇది ఎక్కువగా ఏ ఏ లెటర్ వాళ్ళకి ఈ రీడింగ్ అనేది రెజనేట్ అవుతుందో చూద్దాం. జే లెటర్ వచ్చింది, Q letter, X letter, G letter, I letter, Z letter, ఇవి రాలేదండి. హెచ్ లెటర్ వచ్చింది, you letter వచ్చిందండి, ఎల్ లెటర్ రావడం అయితే జరిగింది, టీ లెటర్ వచ్చింది. డేట్ ఆఫ్ బర్త్ వైజ్ చూసినట్లయితే four, eleven, twenty five, thirty one, three, fourteen, one three అండి, thirteen, fifteen, Three zero thirty ten వచ్చింది, టూ ఇవి రావడం అయితే జరిగింది. ట్వంటీ కూడా వచ్చిందండి, ట్వంటీ సెవెన్ వచ్చింది, సెవెంటీన్ రావడం అయితే జరిగింది. డేట్ ఆఫ్ బర్త్లు మీకు ఏ రాశుల వారికి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుంది రాశుల పరంగా చూద్దాం. మీకు ఈ టైం ఒరాకిల్ కార్డ్స్లో మీ యొక్క వ్యక్తులతోటి మీకు ఎంత పీరియడ్ లోపు రీయూనియన్ అనేది జరుగుతుందో చూద్దాం. మేషరాశి వారికి ఇన్ త్రీ వీక్స్ అని రావడం అయితే జరిగింది. మీ వ్యక్తితోటి మీకు త్రీ వీక్స్లో రీయూనియన్ అనేది జరుగుతుంది. అలాగే వృషభ రాశి వారికి ఆన్ డేట్ సిక్స్ సిక్స్ అండి, six fifteen or twenty four of this or next month అని రావడం అయితే జరిగింది. మిథున రాశి వాళ్ళకి, జెమినై వాళ్ళకి విత్ ఇన్ సిక్స్ మంత్స్ అని రావడం అయితే జరిగింది. అలాగే కర్కాటక రాశి వారికి ఇన్ ట్వంటీ ఫోర్ డేస్లో మీకు రీయూనియన్ అనేది చూపిస్తుందండి. అలాగే సింహరాశి వాళ్ళకేమో లియో మీకు on date five fourteen twenty three of this or next month అని రావడం అయితే జరిగింది. కన్యా రాశి వాళ్ళకి Virgo on date one ten nineteen twenty eight of this or next month అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ తులా లిబ్రా అండి, మీకు ఇన్ ట్వంటీ డేస్ అని చూపిస్తుందండి. మీకు ఇరవై రోజుల్లో రీయూనియన్ అయితే చూపిస్తుంది తులారాశి వాళ్ళకి. ఇందులో కార్డ్స్ కూడా ఎక్కువగా తులారాశి వాళ్ళయే చూపెట్టడం అయితే జరిగింది. ఎనర్జీస్ ఎక్కువగా మీకు ఇరవై రోజుల్లో రీయూనియన్ అనేది జరుగుతుందండి. అలాగే వృశ్చిక రాశి స్కార్పియో మీకు ఇన్ ట్వంటీ టూ డేస్లో రీయూనియన్ అనేది చూపిస్తుంది. అలాగే ధనస్సు రాశి మీకు మోర్ దాన్ టూ ఇయర్స్ అయితే పడుతుందని మీకు చాలా లాంగ్ పీరియడ్ రావడం అయితే జరిగిందండి. మకర రాశి వాళ్ళకి Capricorn with in ten months అని రావడం అయితే జరిగింది. కుంభరాశి ఆక్వేరియస్ వాళ్ళకి ఎంత పీరియడ్ అనేది చూపిస్తుందో చూద్దాం. మీకు difficulties in work have patience, అంటే మీ యొక్క పర్సన్ చేసే పనులలో చాలా ఆప్టికల్స్ అనేటివి వాళ్ళు చూస్తూ ఉన్నారు, అందువల్లే మీకు రీయూనియన్ అనేది లేట్ అవుతుందని రావడం అయితే జరిగింది. మీనరాశి స్పైసీస్ వాళ్ళకి అప్ టు ఫైవ్ వీక్స్ అని రావడం అయితే జరిగింది. ఈ ఇలాంటి ఎనర్జీస్ అయితే వచ్చాయండి. మీకు ఏంజిల్స్ ఇచ్చే మెసేజెస్ ఏమిటో కూడా చూద్దాం.
ఫర్గివ్నెస్, మీ వ్యక్తులను మీకు ద్రోహం చేసిన వాళ్ళని క్షమించి వదిలేయండి. రిమైన్ పాజిటివ్, మీ లైఫ్లో అనుకుంటారు కదా మాకు ఇంకేం మిగిలింది, అయిపోయింది అంతా అనేసి, కానీ అంతా మిగిలి ఉంది. హ్యాపీ హ్యాపీ ఫ్యామిలీ, మీరు హ్యాపీ ఫ్యామిలీ కిడ్స్ తోటి అయితే ఉండబోతూ ఉన్నారు. ఆపర్చునిటీస్, మీకు కూడా సో మెనీ ఆపర్చునిటీస్ అయితే వస్తున్నాయి. అన్లైక్లీ మీ లైఫ్లో మీరు ఎక్స్పెక్ట్ చేయండి ఏదో అరుదైన సంఘటన అయితే జరగబోతుంది. రికవరీ, మీరు కోల్పోయినదంతా కూడా తిరిగి పొందగలుగుతారు. బిగ్ హ్యాపీ చేంజెస్, మీ లైఫ్లోకి పెద్ద మార్పులు అనేటివి రాబోతూ ఉన్నాయని యూనివర్స్ అయితే మీకు మెసేజెస్ అయితే ఇచ్చిందండి. థర్టీ టు ఫార్టీ పర్సెంటేజ్ ఈ పాయింట్స్ రెజినేట్ అయిన వాళ్ళు రిసీవ్ అయితే చేసుకోండి. పాజిటివిటీని క్లైమ్ చేసుకోండి. ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు. Thank you for watch. Next వీడియోలో కలుసుకుందాం. బాయ్, సీ you అండి.